బోధించు మా ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదు పెంచబోము పెరిగిన ఛార్జీలు అన్ని మీ ప్రభుత్వంలో పెంచి వెళ్లిన ఛార్జీలు మీరే పెంచి వెళ్లిన ఛార్జీలపై మీరు ఆందోళన చేయడం వింతగా ఉంది మీ ప్రభుత్వం విద్యుత్ కొనుగోలుకి ఏడాదికి పది వేల కోట్లు ఖర్చు పెడితే మా ప్రభుత్వం గత తొమ్మిది నెలల్లో ఆ ఖర్చుని అరవై శాతం తగ్గించింది మనమే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజలపై భారం పడకుండా చూస్తున్నాం మంత్రి గొట్టిపాటి రవికుమార్ విపరీతంగా పవర్ పర్చేసి చేయటం వల్ల విపరీతంగా ఛార్జీలు చేసి ప్రజల మీద తొమ్మిది సార్లు భారం వేశారు మేమైతే కరెంటు పార్జీలు పెంచలేదు వీళ్ళు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పెన్షన్ ఛార్జెసే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పెన్షన్ ఛార్జెసే ఇవాళ ప్రజల మీద భారం పడింది ఇది మేము పెన్షన్ కాదు ముమ్మాటికి సభ ద్వారా మీకు తెలియజేస్తా ప్రజలకు తెలియజేస్తానని గత అసెంబ్లీలో కూడా చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఈ ప్రశ్న వేసే అర్హత మీకు లేదు ఈ ప్రశ్న అర్హత లేదు నేను మొదటి చెప్పాను మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి మీరే ఇది విచిత్రమైన అడిగారు దాన్ని కూడా ముమ్మాటికి మేము ఒక మాట చెప్తున్నాం సార్ విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచబోదు ఈ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది మీరు పదే పదే స్వచ్ఛదూరమైన మాటలు చెప్పి ప్రజల్ని మేమేదో విద్యుత్ ఛార్జీలు పెంచామనే సత్యతరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం గతంబ్లీ గత కౌన్సిల్ లో కూడా చేశారు మళ్ళీ ఇప్పుడు చేశారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వీళ్లే ధర్మానికి పిలుపునివ్వటం విధంగా వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వీళ్ళే క్వశ్చన్ లేయటం అనేది ఇదే ప్రక్రియ కొనసాగుతూ ప్రజలు ప్రజలే ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్ మీరు ఒకసారి వాస్తవాల్లోకి వెళ్తే మీరు సార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లో వీళ్ళు ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి అప్పుడు ఈఆర్సీకి పంపించిన తర్వాత ఈఆర్సీ మూడు నెలల్లో దాన్ని దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన దాన్ని తీసుకెళ్లకుండా ఒక సంవత్సరం ఎనిమిది నెలలు కోట పక్కన పెట్టి తర్వాత ప్రభుత్వమైన భారం వేసే ప్రయత్నం చేసింది అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ ఈఆర్సీకి పంపించారు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారత మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు భారం అంతా కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు లేచిన భారమే అని చెప్పి మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాను ఇందాక రవిబాబు వేరంటారు సోలార్ ద్వారా ప్రజలకి మభ్య ఎప్పుడు కూడా మభ్య పెట్టలేదు సార్ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏడు వేల మెగావట్లు విద్యుత్ ఉత్పత్తి తీసుకొచ్చాం తర్వాత ఎలా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీపీఎల్ రద్దు చేయటం ప్రజలు వాళ్ళని ఇబ్బంది పెట్టడం విదేశీ ప్రతినిధుల చేత చిట్లు తినటం ఈ రాష్ట్రానికి రావాల్సిన ఇన్వెస్టులను తగిన కొట్టడం రకరకాల కార్యక్రమాలు చేసి విద్యుత్ వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశం చెప్పి చేసి వాళ్ళ ఇక్కడికి వచ్చేసి సత్యదూరమైన మాటలు చెప్పి ప్రజలని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా మీకు చెప్తా ఉన్నాను సార్ అదేవిధంగా ఒకసారి మీరు ఒకసారి పోండి సార్ కృష్ణపట్నం ప్లాంట్ స్టేజ్ టూ అట్లానే వీటి స్టేజ్ ఫైవ్ ప్లాంట్లకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రాబోయే రోజుల్లో పవర్ పనిచేసే ఉండకూడదు మన మన పవర్ మనమే ప్రొడక్షన్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తే ఆ రెండింటిని కూడా షట్ డౌన్ చేసేసి పవర్ కొత్తగా ప్లాంట్లన్నిటి కూడా నిర్మాణం చేయకుండా చేసేసింది అదే విధంగా పోలవరం ప్రాజెక్టు దాదాపు తొమ్మిది వేల మేగా తొమ్మిది వందల మేగా వచ్చే ప్లాంట్ ని డెబ్బై శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్ట్ ని అదేవిధంగా ఆ ప్లాంట్ కూడా అట్లానే ఓదేసింది అనమాట దాదాపు విద్యుత్ సంబంధ విద్యుత్ సంస్థలకు సంబంధించిన డబ్బులన్నింటినీ కూడా బెవరేజ్ కార్పొరేషన్ కార్పొరేషన్ కి మళ్ళీ చిన్న కార్యక్రమం చేసింది ఇట్లాంటి ఒకటి కాదు రెండు కాదు అన్ని కార్యక్రమాలు చేసి చేసి విద్యుత్ వ్యవస్థ కూడా సర్వనాశనం చేసిన విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి సార్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్వ విభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే దానికోసం విద్యు విద్యుత్ కొనుగోలు గతంలో తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇవన్నీ షట్ డౌన్ చేసినే కాకుండా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఓన్లీ విద్యుత్ కొనుమైన విద్యుత్ కొనుగోలు మీద షార్ట్ టర్మ్ పవర్ పర్చేజెస్ మీద మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఈ పది నెలలోనే అరవై శాతం విద్యుత్ కొనుగోలు తగ్గించేసి మన కోని కానీ వెంటని కానీ సమర్థవంతంగా